ఒక్క నిమిషం ఆగండి. ఆ చేతిలో ఉన్న పెన్ను కింద పెట్టండి. ఆ అడ్మిషన్ ఫామ్ మీద సైన్ చేయబోతున్నారు కదా, చెయ్యకండి. జస్ట్ ఒక్క నిమిషం. ఈ విషయం విన్నాక మీ ఇష్టం. లక్ష ఇరవై వేలు LKG కి. ఊహించుకోవడానికే కష్టంగా ఉంది కదా. ఈ నెంబర్ చూడగానే గుండెల్లో ఏదో తెలియని భయం. ఒకవైపేమో మన జేబు, మరోవైపు మన బిడ్డ భవిష్యత్తు. ఈ రెండింటి మధ్య నలిగిపోతూ మనసులో ఒకటే ఆలోచన, అయ్యో ఇది కట్టలేకపోతే నా బిడ్డ వెనకబడిపోతాడేమో అని. కరెక్టే కదా? ఇదే కదా మనందరి భయం? అయితే ఒక పచ్చి నిజం చెప్పనా? ఈ స్కూల్స్ అమ్ముతున్నది చదువు కాదు, మన భయాన్ని. వాళ్ళు వసూలు చేసేది ఎడ్యుకేషన్ ఫీజు అస్సలు కాదు, మన భయానికి వాళ్ళు వేస్తున్న ఫైన్, ఒక పెనాల్టీ. మనం లక్షలు కడుతున్నది పిల్లల భవిష్యత్తు కోసం కాదు, మన మనశ్శాంతి కోసం, అంతే. సరే, ఈరోజు మనం ఏం చేద్దామంటే ఈ భయాన్ని ఒక బిజినెస్ మోడల్గా మార్చేసిన స్కూళ్ల అసలు రంగుని బయటపెడదాం. ముఖ్యంగా ఈ విశ్లేషణ చివర్లో నేను మీకో బ్రహ్మాస్త్రాన్నిస్తాను. అదే ఆ గోల్డెన్ క్వశ్చన్. ప్రిన్సిపల్ రూమ్కి వెళ్లి ఆ ఒక్క ప్రశ్న అడిగితే చాలు, వాళ్ల సమాధానంలో నిజాయితీ లేదనిపిస్తే మళ్లీ ఆ స్కూల్ వైపు కన్నెత్తి కూడా చూడొద్దు. సరే, ఇక మొదలు పెడదాం. స్కూల్స్ మనల్ని ఎలా ట్రాప్ చేస్తాయో ఆ పద్మవ్యూహాన్ని ఒక్కొక్కటిగా ఛేదిద్దాం రండి. Trap number one, the I I T for L K G label. వింటుంటేనే నవ్వొస్తుంది కదా. అంటే నాలుగేళ్ల పిల్లాడికి ఐఐటి ఫౌండేషన్ అట, Techno స్కాలర్ అట, ఫ్యూచర్ Olympiad ఛాంపియన్ అట. వాళ్లకు బాగా తెలుసు మన వీక్నెస్ ఏంటో. ఆ బ్రోషర్లో ఈ పెద్ద పెద్ద పదాలు లేకపోతే లక్షల ఫీజు ఎలా అడుగుతారో చెప్పండి. అసలు మనం ఎందుకు ఇంత ఈజీగా ఈ వలలో పడిపోతున్నాం? ఎందుకంటే మనలో చాలామంది మధ్యతరగతి తల్లిదండ్రుల మనసులో ఒక చిన్న బాధ ఉంటుంది, నాకు ఇంగ్లీష్ రాక చాలా అవకాశాలు కోల్పోయాను అని. సరిగ్గా ఈ అభద్రతా భావాన్నే స్కూల్స్ క్యాష్ చేసుకుంటాయి. నిజం చెప్పండి, మన పిల్లాడు ఇంటికొచ్చి అమ్మా నీళ్లు అంటే మనకు పెద్దగా ఏమీ అనిపించదు. అదే మమ్మీ I want water అనగానే అబ్బా, లక్షలు పెట్టినా పర్వాలేదురా అనిపిస్తుంది. ఇక్కడ మనం ఒక చిన్న విషయాన్ని చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలి. మనం లక్షలు ఖర్చు పెడుతున్నది నాలెడ్జ్ కోసం కాదు, కేవలం ఒక లాంగ్వేజ్ కోసం. జ్ఞానమనేది యూనివర్సల్, అది సముద్రం లాంటిది. ఇంగ్లీష్ అనేది ఆ సముద్రంలో ప్రయాణించడానికి ఉపయోగపడే ఎన్నో పడవల్లో ఒక పడవ అంతే. స్కూల్స్ ఈ చిన్న లాజిక్ని వాడుకొని మనల్ని దోచుకుంటున్నాయి. సరే, అడ్మిషన్ ఫీజు కట్టేశాం, ఇక అయిపోయింది అనుకుంటున్నారా? అబ్బే, అసలు సినిమా ఇప్పుడే మొదలవుతుంది. దీని మనం స్కూల్ అనకూడదు, ఒక రీటైల్ మాఫియా అనాలి. ఫీజు కట్టడం ఒక ఎత్తైతే ఇక మొదలవుతుంది అసలు దందా. యూనిఫామ్స్, బుక్స్, చివరికి సాక్స్ కూడా మా దగ్గరే కొనాలి అంటారు. ఎందుకో తెలుసా?
బయట ఇరవై రూపాయలకు దొరికే నోట్బుక్ మీద వాళ్ల స్కూల్ లోగో వేసి ఎనభై రూపాయలకు మనకు అంటగట్టాలి కదా. ఇక యాన్యువల్ డే డ్రామాలుంటాయి చూడండి. రెండు నిమిషాల డాన్స్ కోసం మూడు వేలు గుంజేస్తారు. ఇది అస్సలు చదువుల కోవెల కాదు, పక్కాగా ఒక డిపార్ట్మెంటల్ స్టోర్. ఇక మూడోది, ఇది మరీ విచిత్రమైన ట్రాప్. ఒక సైకలాజికల్ గేమ్ ఇది. మన అపార్ట్మెంట్ గేటు ముందు ఏ స్కూల్ బస్సు ఆగితే మనకు అంత గొప్ప. అదొక స్టేటస్ సింబల్ చాలామందికి. ఆ ఒక్క స్టేటస్ కోసం ఏం చేస్తామంటే, ఇంటి పక్కనే ఓ రెండు కిలోమీటర్ల దూరంలో మంచి స్కూలున్నా వదిలేసి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న కార్పొరేట్ స్కూల్లో చేర్పిస్తాం. పాపమా పసిపిల్లలు రోజూ రెండు గంటలు, కొన్నిసార్లు అంతకన్నా ఎక్కువ ట్రాఫిక్లో నలిగిపోతూ ఆ బస్సులోనే నిద్రపోతారు. ఒక్కసారి మనస్సాక్షితో ఆలోచించండి, మనం పిల్లల్ని చేర్పించింది స్కూల్లోనా లేక ట్రావెల్ ఏజెన్సీలోనా? సరే, ఇక నాలుగో ట్రాప్. రోడ్డు మీద వెళ్తుంటే పెద్ద పెద్ద హోర్డింగ్లా కనిపిస్తాయి కదా, నవ్వుతూ ఉన్న టాపర్ల ఫోటోలతో. వాటిని చూసే కదా చాలామంది పడిపోయేది. మా స్కూల్కే స్టేట్ ఫస్ట్ అని గర్వంగా చెప్పుకునే ఆ బ్యానర్ వెనుక ఉన్న అసలు నిజాన్నిప్పుడు చూద్దాం. ఇప్పుడు చెప్పబోయేది కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ ఇది నిజం. ఒక స్కూల్లో వెయ్యి మంది పిల్లలుంటే మేనేజ్మెంట్ ఫోకస్ అంతా కేవలం ఓ ఐదుగురు మీదే ఉంటుంది. ఆ పోస్టర్లలో కనిపించే ఆ ఐదుగురు వాళ్లే ఆ స్కూల్కు ఇన్వెస్ట్మెంట్. మరి మన పిల్లలు, ఆ మిగిలిన తొమ్మిది వందల తొంభై ఐదు మంది, వాళ్ళు జస్ట్ ఫీజులు కట్టే కస్టమర్లు. ఈ పెద్ద బిజినెస్ సామ్రాజ్యం నడవడానికి డబ్బులు సమకూర్చేవాళ్లు, అంతే. అయితే ఇన్ని ట్రాపులు, ఇన్ని మాయల మధ్య మంచి స్కూల్ని గుర్తించడమెలా? సరే, ఇప్పుడు సమయం వచ్చింది. నేను మొదట్లో చెప్పిన ఆ బ్రహ్మాస్త్రం, ఆ గోల్డెన్ క్వశ్చన్. ఇది ఎలాంటి మార్కెటింగ్ ట్రిక్నైనా చిత్తు చేసేయగలదు. మీరు ప్రిన్సిపల్ రూంలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు గొప్పగా చూపిస్తారు కదా, ఏసీ క్లాస్ రూమ్లు, స్విమ్మింగ్ పూల్స్, పెద్ద పెద్ద ప్లేగ్రౌండ్లు. అవన్నీ మర్చిపోండి. అవన్నీ కేవలం పైపై మెరుగులు, అంతే. ఇప్పుడు వాళ్ళని అడగాల్సిన అసలైన ప్రశ్న. ప్రిన్సిపల్ కళ్ళలోకి సూటిగా చూడండి. చాలా నెమ్మదిగా, స్పష్టంగా అడగండి. సార్, మీరు మీ టీచర్లకి ఎంత జీతమిస్తారు? మరి వాళ్ళు ఇక్కడ సగటున ఎంతకాలం నుండి పనిచేస్తున్నారు? దీని వెనకున్న లాజిక్ చాలా సింపుల్. గుర్తుపెట్టుకోండి, లక్షల్లో ఫీజులు వసూలు చేసి టీచర్లకి పది పదిహేను వేలు జీతమిచ్చే మేనేజ్మెంట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వలేదు. అది అసాధ్యం. ఎందుకంటే సరిగ్గా జీతం రాని టీచర్ సంతోషంగా ఎలా ఉంటారు? సంతోషంగా లేని ఒక టీచర్ పిల్లలకి సంతోషకరమైన క్లాస్ రూమ్ని ఎలా సృష్టిస్తారు? స్కూల్ అంటే బిల్డింగ్ కాదు, టీచర్. ఆ టీచర్ స్టూడెంట్ బంధమే అసలైన విద్య. సో ఈ పోటీని పక్కన పెడితే అసలు మనం మన పిల్లలకేమివ్వాలి?
విద్య అంటే రేస్ కాదు కదా. చివరిగా ఒక్కటే మాట. స్కూల్సేమో మన పిల్లల్ని రేస్ గుర్రాల్లా తయారు చేయాలని చూస్తాయి. కానీ మన పిల్లలకి కావలసింది అది కాదు కదా. వాళ్ళకి కావలసింది ఒక హ్యాపీ చైల్డ్హుడ్. మనం వాళ్ళకి కోట్లు ఆస్తులు ఇవ్వలేకపోవచ్చు, కానీ ఒత్తిడి లేని ఒక మంచి బాల్యాన్ని, కొన్ని మంచి జ్ఞాపకాలని ఇద్దాం. అంతకన్నా గొప్ప గిఫ్ట్ ఏముంటుంది? ఒక్కసారి ఆలోచించండి. మనం పెట్టే అసలైన ఇన్వెస్ట్మెంట్ ఆ పెద్ద పెద్ద బిల్డింగుల్లో ఉందా, లేక మన పిల్లల నవ్వుల్లో, వాళ్ళ ఒత్తిడి లేని బాల్యంలో ఉందా? నిర్ణయం మీదే. జై హింద్.